ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శివార్పణం. అందరికీ నమస్కారం. మహాశివరాత్రికి మాస శివరాత్రికి తేడా ఏమిటి అని అడుగుతుంటారు. మహాశివరాత్రి మాఘమాసంలో బహుళపక్షంలో చతుర్దశి రోజున స్వయంభువుగా తన అవతారం దాల్చినటువంటి రోజు, శివుడి యొక్క అవతరణ, శివుడు మనకి అవతరించినటువంటి శుభదినం. అది మాఘమాసంలో జరిగినటువంటి శుభయోగం. అలాగే మనకి ప్రతి మాసంలో కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని మనం శీఘ్రంగా పొందుకోవడానికి ఆయన ఇచ్చినటువంటి ఒక శుభదినం. అంటే ఆ రోజున అతనికి తృప్తికరమైనది. ప్రతి మాసంలో కూడా తను ధ్యానయోగుడై మనకి అనుకూలవంతమైన భక్త కోరికలని, అంటే భక్తుల కోరికల్ని నెరవేర్చడానికి ఆ పరమేశ్వరుడు భోళాశంకరుడు మారినటువంటిది ప్రతి మాస శివరాత్రి. మహాశివరాత్రి పార్వతీయుక్తుడై, అంటే పార్వతీ సమేతుడై తన యొక్క ప్రభావాన్ని ఈ యొక్క ప్రపంచంలో శివకేశవుల తత్వంలో శివుడిగా భూమి మీదకి వచ్చి మనకి తన యొక్క రూపాన్ని మనకిచ్చి సమస్త పాప నాశనాన్ని పొందించి శుభత్వాన్ని కలిగించేందుకై పరమేశ్వరుడు మనకి అవతరించినటువంటి శుభదినం మాఘమాసంలో వస్తుంది. అది ప్రతి మాఘమాసంలో మహాశివరాత్రి. విష్ణుమూర్తి యొక్క కోరిక మేరకు ఆ విధంగా వచ్చాడు. అలాగే ప్రతి మాసంలో కూడా మనకి భక్తవత్సలుడై కోరినటువంటి కోరిక నెరవేర్చడానికి ప్రతి మాసంలో కూడా స్వామివారు మనకి ఇటువంటి విశేషమైనటువంటిది మాస శివరాత్రి. అసలు మహాశివరాత్రి మహాశివరాత్రి ఎప్పుడు వస్తాయి? రెండు కూడా ఒకటే. ప్రతి సంవత్సరంలో ప్రతి నెలలో అమావాస్యకి ముందుగా వచ్చేటువంటి చతుర్దశి, అమావాస్యకి ముందుగా వచ్చే చతుర్దశి ఏ రోజైతే అర్ధరాత్రి ఉంటుందో, ఒకసారి ఉదాహరణకి ఇవాళ ఉదయం త్రయోదశి ఉంది, మధ్యాహ్నం వరకు త్రయోదశి ఉండి రాత్రి అర్ధరాత్రి నిషీధి కాలంలో చతుర్దశి ఉన్నదాన్నే మనకి మాస శివరాత్రిగా చెప్పుకోవచ్చు. అది ఒకరోజు అమావాస్యకి ముందు వస్తుంది, ఒకరోజు అమావాస్యకి 2 రోజుల ముందు వస్తుంది. అందుకనే చతుర్దశి నిషీధి సమయంలో అర్ధరాత్రి సమయంలో ఎప్పుడైతే చతుర్దశి ఉందో, బహుళ చతుర్దశి ఎప్పుడైతే ఉందో అది మనకి మాస శివరాత్రి, మహాశివరాత్రి కూడా. అంటే మాఘమాసంలో మాత్రం మహాశివరాత్రి. అక్కడ మహాశివరాత్రి రోజు ఉత్సవాలు బ్రహ్మాండంగా ప్రతి శివాలయంలో బ్రహ్మాండ ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసం తర్వాత, అంటే కార్తీక మాసం తర్వాత అత్యంత వైభవమైనటువంటి ఉత్సవం జరిగేది మహాశివరాత్రి రోజునే.
ఇప్పుడు ప్రతి మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి. ఇక్కడ మనకి మీరందరూ కూడా మాస శివరాత్రి రోజున కనీసం స్వామివారి నామస్మరణ చేసిన ఒక 5 బిల్వదళాలు తీసుకువెళ్ళి శివాలయంలో ఆ పూజారి గారికి ఇచ్చిన ఎంతో పుణ్యప్రదం. అంతేనా అండి? చాలా అండి. 5 దళాలు సరిపోతుందా? సరిపోతుంది. ఆయన భోళాశంకరుడు ఆ దళాలను పట్టుకు వెళ్ళి ఇవ్వడంతో తృప్తి పడతాడు. నీకు కావలసినటువంటి ధర్మపరమైనటువంటి కోరిక నెరవేరుస్తాడు. అటువంటి భవుడు ఆయన, భక్తవత్సలుడు. ఎటువంటి అంటే తనలో ఒక్కసారి ఆ నామాన్ని స్మరణ చేసి భక్తితో నమస్కరిస్తే చాలు, చాలా తన్మయత్వాన్ని పొందుతాడు ఆయన. ఆ తన్మయత్వంలో మనకు అనుకున్నటువంటి కోరికల్ని నెరవేరుతాడు. ధర్మబద్ధమైనవే. నువ్వు వెళ్ళేసి నేను ఇంకోటి దొంగతనం చేయాలి, నేను ఏటీఎం దొంగిలించాలి, నేను ఆ పిల్లల్ని వశీకరణ చేసుకోవాలి, ధర్మబద్ధమైనటువంటి కోరికలు మాత్రమే తీరుతాయి. సనాతన ధర్మంలో ఉన్నది లోక కళ్యాణం కోసం కోరిన కోరికలు కానీ ధర్మబద్ధమైనటువంటి కోరికలు మాత్రమే నెరవేరుతాయి. అంతప్ప వావి వరుస లేనటువంటి మత ఛాందసవాదుల్లాగా దాన్ని అనుభవించాలి, దీన్ని అనుభవించాలి, అది నొక్కేయాలి, ఇక్కడ సనాతన ధర్మంలో అటువంటివి లేవు. నువ్వు బాగుపడు, ఎదుటి వాళ్ళు బాగుపడాలి, ఇటువంటి భావన అనేది సనాతన ధర్మంలో ఉంటుంది. అటువంటి ధర్మమైనటువంటి కోరికలను మాత్రమే ఆ శివుడు కానీ విష్ణుమూర్తి కానీ మనకి వారి వారి యొక్క అనుగ్రహంతో అవి సంపాదించుకునే అవకాశం. కష్టపడితేనే వస్తుంది. జ్యోతిష్యం కూడా చాలామంది అనుకుంటారు జ్యోతిష్యంలో డబ్బులు బాగా వస్తాయి, కానీ మీకు పూర్వజన్మ పుణ్యఫలములని డబ్బులు వస్తాయి. అది సూచిస్తుంది జాతకం. ఇగో ఈ సమయంలో నీకు బాగుందయ్యా, కాస్త కష్టపడు, నీకు లాభాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ సమయంలో నీకు బాగలేదు, డబ్బులు పెట్టుబడి పెట్టకు, అనవసరంగా పనులు చేయకు, నష్టాన్ని పొందుకుంటావు. ఇది సూచిస్తుంది జాతకం అంటే. అంతే తప్ప ఎవడో అజ్ఞాన వేదికల వాళ్ళు మాట్లాడిన మాటలు, ఇది మూఢనమ్మకం, సనాతన ధర్మాన్ని నిర్మూలన చేయాలి అనేటువంటి వెధవలు, ఇవన్నీ కూడా మొఘలు సామ్రాజ్యం లాంటి వాళ్లే కొన్ని వేల మంది, లక్షల మంది నా సనాతన ధర్మాన్ని కనీసం ఏం పీకలేకపోయారు. నేను ఇదాగే మాట్లాడతాను నేను. కాబట్టి సనాతన ధర్మం గురించి వేరువేరుగా మాట్లాడే వ్యక్తుల గురించి ఇది ఒక హెచ్చరిక. ఇది మనము గట్టిగా నిలబడగలిగితేనే మన ధర్మం నిలబడుతోంది. ప్రస్తుతాంశంలో ఈ మాస శివరాత్రి కానీ మహాశివరాత్రి కానీ మనం చేసిన పూజలు 4 బిల్వదళాలు, 5 బిల్వదళాలు స్వామివారికి ఇస్తే సంతోషపడతాడు. ఒక్క అభిషేకం చేశారు. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమస్తే రుద్ర మన్యవ ఉతో తైషవే నమ. ఆ యొక్క రుద్రమంత్రాలతో ఆ స్వామివారి మీద నీళ్లు పోస్తున్నప్పుడు ఆ యొక్క శివుడు ఎంతో ఆనందాన్ని పొందుతుంటాడు. అనుకున్నటువంటి ఫలితాన్ని వెంటనే కలిగిస్తాడు. సంతానం లేదా క్షీరాభిషేకం చేయండి, గోక్షీరాభిషేకం చేయండి. ఆరోగ్యం బాలేదా తిలతైలాభిషేకం చేయండి, అంటే నూనె నూనెతో అభిషేకం చేయండి. అలాగే శత్రువుల యొక్క బెడద ఉందా విభూతితో అభిషేకం చేయండి. ఆ స్వామి ఇటువంటి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుస్తాడు. ఆయా పదార్థాలతో చేసినప్పుడు, పంచామృత అభిషేకం చేసినప్పుడు తప్పకుండా మనకి దీర్ఘ సుమంగళి యోగాన్ని, వైవాహిక జీవనాన్ని కలిగిస్తాడు. సంతానం లేని వారికి ద్రాక్షరసంతోనూ తేనెతోనూ అభిషేకం చేయండి, సత్సంతాన ప్రాప్తి కలిగిస్తాడు.
గోధుమ పిండితో అభిషేకం చేయండి, క్షుద్బాధను నివారిస్తాడు, అంటే కడుపులో ఉన్నటువంటి రోగాన్ని నాశనం చేస్తాడు. ఇలాంటివి భగవంతునికి చేసేవా. కొద్దిమంది వచ్చేసి ఆ పాలు అందులో పోసే బదులు బీదవారికి ఇస్తే బాగుపడతారు కదా, ఏను మందు కొట్టే బదులు ఆ మందు పైసలు వారికి ఇచ్చేయచ్చు కదా, నువ్వు చేసేటువంటి వేసుకునేటువంటి జీన్ ప్యాంటుకి బదులు 10,000 రూపాయలు జీన్ ప్యాంటు బదులు 1000 రూపాయలు జీన్ ప్యాంట్ వేసుకుని 9 రూపాయలు 9,000 రూపాయలు దానం చేయొచ్చు కదా. చెప్పేటందుకు నీతులు ఉంటాయా? ఆ శివుని మీద నీళ్ళని, ఆ పాలని ఒక పాత్రలో పట్టిపెట్టి పెరుగు చేసి పెరుగును పంచండి. ఎవడొద్దన్నాడు మిమ్మల్ని? అమ్మా చేత కాదు. మరి చెప్పడానికి నీతులుంటాయి, చెప్పడానికి అర్హత మీకు లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అక్కడ ఆయనకు పాలు పోస్తే అనేక మంది పాపాలు పోగొట్టి వారికి చిరస్థాయిగా రెగ్యులర్గా పాలు అందగలిగే శక్తిని కలిగిస్తాడు. నువ్వు ఒక గ్లాస్ పాలు మాత్రమే పోస్తున్నావు, 100 మంది 100 మంది గ్లాసు పాలు పోస్తున్నారు. ఆ పాలను దాచిపెట్టి కాగబెట్టి పెరుగు చేసి అందరికి పంచండి. తేనె వచ్చింది, తేనెను తీసి ఒక పాత్రలో పెట్టి తేనె అందరికీ ప్రసాదంగా ఇవ్వండి, అది మంచిదే కదా. ఏ నా దేవుడికి వేస్తేనే మీకు కష్టం నష్టం వచ్చిందా? కాబట్టి ఇవన్నీ కూడా ప్రగల్భాలు పలకండి. భగవంతుడు చేయటువంటి ఆరాధన సేవ అంతా కూడా మనకి అఖండమైనటువంటి ఆనందాన్ని, ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది. శివుడు, ఆ భవుడు మనకి అనేకమైనటువంటి పాప నిర్మూలన కలిగించి సమస్తమైనటువంటి శుభాన్ని కలిగిస్తాడు. ఆ మృత్యుంజయుడు మృత్యువును కూడా మనకి నాశనం చేయగలిగే శక్తి ఉంటుంది. ఇది నిజం, ఇది మాత్రమే నిజం. కాబట్టి మాస శివరాత్రి రోజున భగవంతుని మనం ఎక్కువగా మన కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రతి మాస శివరాత్రి పూజ చేసుకోవడం. మరి మహాశివరాత్రి లోక కళ్యాణం కోసం చేసేది. లోకమంతా కూడా సమస్త జీవరాశులు, అన్ని జీవరాశులు, ప్రకృతి కూడా ఆనందంగా ఉండటానికి మహాశివరాత్రి రోజు మనం పూజ చేయాలి. ఆ మహాశివరాత్రి రోజు ఆ మహాప్రళయకారకుని పూజిస్తే లోక కళ్యాణం జరుగుతుంది, లోకం చల్లగా ఉంటుంది. లోకం పచ్చగా చల్లగా ఉండడం వల్ల మనకి అందులో మనం కూడా ఆనందంగా ఉంటాం. కాబట్టి మనం రుద్రాభిషేకం, సహస్ర రుద్రాభిషేకం, శతసహస్ర రుద్రాభిషేకం, ఘటాభిషేకం, శతఘటాభిషేకం, పంచామృత అభిషేకం, క్షీరాభిషేకం, గోక్షీరాభిషేకం, అలాగే చెరుకు నీళ్లతో అభిషేకం, ఇవన్నీ కూడా స్వామివారికి చేసినందువల్ల చాలా విశేషమైనటువంటి ప్రకృతి ఆనందాన్ని కలుగుతుంది. ప్రకృతిలో సంపద పెరుగుతుంది, పశుపక్షాదులు వృద్ధి పొందుకునే అవకాశం, రోగం లేని శరీరాన్ని పొందుకోవడం, వాత్సల్యమైనటువంటి తల్లి తండ్రుల యొక్క ప్రేమను పొందుకోవడం, పుత్ర సంతాన ప్రాప్తిని, పుత్రికా సంతాన ప్రాప్తిని పొందుకోవడం, అనుకూలవంతమైన దాంపత్య జీవనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇది మహాశివరాత్రి చేసేటువంటి పూజల్లో లోక కళ్యాణం కోసం చేస్తే ఇవన్నీ మనకు కూడా ఏర్పడతాయి. ప్రతి మహాశివరాత్రిలో మన కోసం మనం ఆ శివుణ్ణి ధర్మబద్ధమైన కోరిక నెరవేర్చుకోవడానికి మహాశివరాత్రి పూజలు ప్రతిరోజు కూడా శివుణ్ణి అభిషేకం చేయాలి. రోజువారి నిరంతరము మన పాపాన్ని కడిగేసుకుంటూ ఉండాలి. ఆ శివనామ స్మరణ చాలా ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. శివాయ నమః అనుకోవాలి ప్రతిరోజు. శివాయ నమః. శివ అనని వాడు శవంతో సమానం. కాబట్టి శివనామ స్మరణ నిరంతరం చేస్తూ ఉండండి. అలాగే సాయంకాల సమయంలో శివాలయానికి, మాస శివరాత్రి కానీ మహాశివరాత్రి కానీ సాయంకాల సమయంలో శివాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి.
విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే శివుడికి అత్యంత ప్రీతి. దానివల్ల మనకి శివకేశవుల యొక్క అనుగ్రహాన్ని పొందుకొని చాలా మంచి ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందుకుంటాం. ఇది చేసి చూద్దాం. ఒక గంట పని నీ జీవితంలో 23 గంటల్లో ఒక రోజులో నీ కోసం 23 గంటలు ఉంచుకొని ఒక్క గంట స్వామివారి కోసం కేటాయిస్తే ఉన్న 100 సంవత్సరాల్లో నీకు అఖండమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిని కలిగించి అంతిమంలో మోక్షాన్ని కలిగిస్తాడు. ఇది శివతత్వం. ఇది తప్పకుండా మీరు చేయండి, ఆచరించండి. ప్రతి మాస శివరాత్రి రోజు మీరు నక్తముగా ఉంటూ మర్నాడు భోంచేయండి, లేదా కనీసం ఆ రోజు రాత్రి వరకు నక్తముగా ఉంటూ రాత్రి మీరు శివాభిషేకం అయిన తర్వాత, శివాలయ దర్శనం అయిన తర్వాత భోజనం చేయండి. తప్పకుండా మీరు అనుకూలవంతమైన ఆనందయోగాలు పొందుకుంటారని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.